ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలల్లో బంగారం మరియు వెనుదాలు లేదా తెలుసుకుందాం అందుకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి మిరిచలేకి నాకు ఎంతో సపోర్ట్ అవుతుంది అదే అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే లైక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఆభరణాలు తయారుచారకు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు అవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై ఒక వెయ్యి రెండు వందల తొంభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఏడు వేల రూపాయలు దశలవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఏడు రూపాయల అవుతుంది ఫ్రెండ్స్ బతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి